హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana World. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. శత్రు రుణ బాధలు తొలగిపోయేందుకు ఇలా చేయండి, మీ ఇంట్లో సమస్యలు తొలగిపోతాయి. ప్రతి ఒక్కరూ కష్టతరమైన జీవితంలో ప్రశాంతమైన క్షణాలను గడపాలని కోరుకుంటారు. కానీ కొన్నిసార్లు కొన్ని కారణాల వల్ల జీవితంలో అశాంతి, నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ వాస్తు ప్రకారం ఈ పరిహారాలు పాటించడం వల్ల మీకున్న దోషాలు, రుణ బాధలు తొలగిపోతాయి. శత్రువు రుణ బాధలు తొలగించే పరిహారాలు. ప్రస్తుతం ప్రతి ఒక్కరూ తమ జీవితాన్ని సంతోషంగా, ప్రశాంతంగా గడపాలని కోరుకుంటారు. కానీ చాలాసార్లు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ జీవితంలో అడ్డంకులు లేదా వైఫల్యాలను ఎదుర్కొంటారు. శ్రమకు తగిన ఫలితాలు రాకపోవడానికి వాస్తు దోషం కూడా కారణం కావచ్చు. జీవితంలో శుభకరమైన, ప్రయోజనకరమైన ఫలితాలను పొందడానికి ఏ వాస్తు చర్యలు తీసుకోవాలో తెలుసుకుందాం. నెగిటివ్ ఎనర్జీ పోగొట్టేందుకు ఇంట్లో చిన్న కండోర్ ముక్కలను ఉంచండి, ప్రయోజనకరంగా ఉంటుంది. ఇవి మీ ఇంటికి అందాన్ని మాత్రమే కాదు, మీకు ఆరోగ్యాన్ని ఇస్తాయి. ఎదురు మొక్క, మనీ ప్లాంట్ వంటి వాటిని పెంచుకోవడం వల్ల అదృష్టం కూడా ఉంటుంది. అతిథి దేవో భవ అంటారు పెద్దలు. మీ ఇంటికి వచ్చే వ్యక్తిని గౌరవించాలి. వారిని అవమానించే విధంగా ఎప్పుడు ప్రవర్తించకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి అసంతృప్తికి గురవుతుందని చెప్తారు. వారితో చాలా మర్యాదగా ప్రవర్తించాలి. తలస్నానం చేసేటప్పుడల్లా కర్పూరం నూనెను నీటిలో కలుపుకుంటే మంచి ఫలితం ఉంటుంది. సాయంత్రం ఇంటి ప్రతి గది మూలల్లో చప్పట్లు కొట్టాలి. పసుపు సవాళ్ళు ఆవాలు నింపిన ఇత్తడి గిన్నెను ఈశాన్య మూలల్లో ఉంచాలి. ఇంటి నాలుగు మూలల్లో టాయిలెట్లో పెద్ద కర్పూరాన్ని ఉంచండి. ఇది ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీని తరిమేస్తుంది. రుణ శత్రు బాధలు తొలగించేందుకు ఇది కాకుండా జంతువులు, పక్షులకు ఆహారం ఇవ్వడం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మూగజీవులకు ఆహారం పెట్టి వాటి ఆకలి తీర్చడం అనేది చాలా పుణ్యం సంపాదిస్తుంది. పక్షులకు ఆహారం ఇవ్వడం వల్ల ఆర్థిక లాభం చేకూరుతుంది. కాకికి తినిపిస్తే పితృదోషం నుండి ఉపశమనం లభిస్తుంది. కుక్కలకు ఆహారం ఇవ్వడం వల్ల శత్రువులను దూరం చేస్తుంది. కేతువు కూడా ప్రశాంతంగా ఉంటాడు. చేపలకు ఆహారం ఇవ్వడం వల్ల రుణాన్ని తిరిగి చెల్లించడం సులభమవుతుంది. గోవుకు ఆహారం ఇవ్వడం వల్ల మానసిక ప్రశాంతత లభించడంతో పాటు గ్రహ బాధలు కూడా తగ్గుతాయి. మీరు మీ రంగంలో విజయం సాధించాలనుకుంటే మీ ఇంటికి తూర్పు దిశలో రాగి సూర్యునికి ఉంచండి. అంతేకాకుండా చేపలకు ఆహారం ఇవ్వడం శుభప్రదంగా భావిస్తారు. కుంకుమ, బెల్లం కలిపిన నీటిలో ఉదయించే సూర్యుడి అర్ఘ్యం సమర్పించాలి. ఆ సమయంలో ఓ సూర్యదేవాయ నమః అని జపించాలి. స్త్రీలు సాయంత్రం మీ ఇంటి గుమ్మంలో దీపం వెలిగించాలి. మీ తండ్రి లాంటి పెద్దలను గౌరవించండి. వాస్తు ప్రకారం చీపురును ఇంటి ఈశాన్య మూలల్లో ఉంచడం వల్ల మానసిక క్షోభ కలుగుతుంది, డబ్బు నష్టం సంభవిస్తుంది. నైరుతి దిశలో ఉంచితే వ్యాపార పరిస్థితుల్లో ప్రభావం చేస్తుంది, సంబంధాలను దెబ్బతీస్తుంది. అందుకే చీపురును ఉత్తర, పడమ, వాయువ్య దిశలలో ఉంచాలి. అలాగే ఎప్పుడూ నిలబెట్టకూడదు, పడుకోబెట్టి ఉంచాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.